హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈ వీక్ అంతా రాగితోనే రెసిపీస్ అన్నీ చేస్తున్నాను కదండి. సో రాగి పిండితో ఇంకొక మంచి recipe. సో ఫస్ట్ దీనికి కావాల్సింది ఒక కప్పు గోధుమ పిండి అండ్ ఒక కప్పు రాగి పిండి. సో ఈ రెండు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ దీన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. సో మీకు ఆల్రెడీ నేను ముందు కూడా కొన్ని రాగి పిండితో వీడియోస్ చేసి చూపించానండి, ఎవరైనా మిస్ అయినట్టే కనుక సో అవన్నీ చూడండి. సో రాగి పిండితో జావ కానీ అందరూ చేసినట్టుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ragijava కూడా చేసి చూపించాను నేను. అండ్ రాగి బన్ దోశ, సో ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా తప్పకుండా చూడండి. సో నెక్స్ట్ నేను ఇలా పిండి కలిపి పెట్టుకున్నానండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి అండ్ హార్డ్గా ఉండకూడదు. సో దీన్ని కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. సో పక్కన పెట్టిన తర్వాత చూ ఒక్కసారి ఇలా ఫిఫ్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని ఇలా కలుపుకోండి బాగా. సో అదేంటంటే మనకి పిండి టెన్ మినిట్స్ నానింది కాబట్టి రాగి పిండి మెయిన్ నానితేనే బాగుంటుంది. సో నానింది కాబట్టి ఒకసారి కలుపుకుంటే ఏంటంటే మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకా నేను పిండి పక్కన పెట్టేసుకొని పూరీ ప్రెస్ తీసుకున్నానండి. పూరీ ప్రెస్లోనే నేను పూరీలు చేస్తాను. మామూలుగా అయితే నేను అసలు తాల్చను, చాలామంది పూరి తాలుస్తారు కదా, సో నేను అలా తాల్చను అనమాట. సో పూరీ ప్రెస్లోనే పూరీ చేస్తాను నేను. అది కూడా ఒక బ్లాగ్ చేశానండి ఆల్రెడీ. సో పూరీ ప్రెస్లో పూరి ఎలా చేయాలి అని మీరు చూడకపోతే కనుక అది చూడండి. సో నెక్స్ట్ ఇప్పుడు నేను కొంచెం రాగి పిండి తీసుకొని కలిపిన పిండి ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా పెట్టి చూ ప్రెస్ చేశాను. సో నెక్స్ట్ ఇలా కొంచెం ఆయిల్ వేడి చేసుకొని ఇలా పూరీలాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో మొత్తం. మీరు తాలిస్తే కూడా పూరి పొంగుతుందో లేదో కానీ పూరి ప్రెస్లో నేను చూపించినట్టు చేస్తే మాత్రం పూరి మంచిగా పొంగుతుంది. సో ఇలా ఒక ఒక సైడ్ పొంగిన తర్వాత టర్న్ చేసుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చుకోండి. అండ్ ఒకసారి ఇలా స్పూన్తో ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి ఎడ్జెస్ కూడా మంచిగా కాలుతుంది. సో ఎడ్జెస్ అంతా గట్టిగా ఉండకుండా సో సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఇలా రెండు సైడ్లు మంచిగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత తీసేసుకోండి. సో ఇలా నేను పిండి చేసుకున్న పిండి అంతా పూరీలు ఇలా చేసేసుకోవాలండి. సో ఇప్పుడు పూరి అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక పూరి వేసి చూపిస్తాను మీకోసము. సో చూడండి, ఇలా వేయగానే మనకి ఇలా ఫస్ట్ బాగా పొంగి పైకి వచ్చేయాలన్నమాట. అప్పుడే మనకి పూరి సాఫ్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, నేను ఎన్ని పూరీలు చేశానో నాకు అన్ని పూరీలు మంచిగా పొంగినాయి అన్నమాట. సో నేను చూపిస్తున్నట్టుగానే చేయండి మీరు కూడా. సో టూ సైడ్స్ పూరీలు మంచిగా కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇది ఒక మంచి recipe అండి. పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలు తినాలి అంటే మనం ఇలాంటి రెసిపీస్ కొన్ని చేస్తే బెటర్. ఇప్పుడు అడల్ట్స్ కానీ, పిల్లలు, ఏజ్డ్ ఏజ్డ్ వాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ మనం రాగి మంచిది అని చెప్పి ఎలా ఉన్నా కానీ కొంచెం నచ్చినా నచ్చకపోయినా తినేస్తాము. బట్ పిల్లలు అంత ఈజీగా తినరండి. సో పిల్లలు తినాలి అంటే ఇలాంటి రెసిపీస్ కొన్ని చేయాల్సిందే. సో నెక్స్ట్ ఇదే పిండితో నేను చపాతీ కూడా చేసి చూపిస్తున్నానండి మీకు. సేమ్ అదే పిండి అండి, ఇందాక పూరి చేశాం కదా, సో అదే పిండిలో నేను ఇలా కొంచెం పిండి ముద్ద తీసుకొని మనం మామూలుగా చపాతీ ఎలా చేస్తామో సో అలాగే చపాతీ చేస్తున్నాను అనమాట. బట్ మధ్య మధ్యలో కొంచెం ఇలా పిండి పొడి పిండి ఇలా వేస్తూ చేయండి, అప్పుడే మంచిగా వస్తుంది. లేదంటే కొంచెం విరిగిపోయినట్టుగా అవుతుందన్నమాట చపాతీ. సో ఇలా టూ సైడ్స్ మంచిగా రోల్ చేసుకోండి. పొడి పిండి యాడ్ చేసుకుంటూ చపాతీని రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ వేడి చేసుకొని ఇంకా మనం చపాతీలాగా కాల్చుకోవచ్చండి. అండ్ ఇది చపాతీ కూడా నేను కొంచెం నెయ్యితో కాలుస్తున్నాను. సో నెయ్యి అయితే పిల్లలకి కూడా కొంచెం హెల్తీ కదా ఇన్స్టెడ్ ఆఫ్ నూనె. సో నెయ్యి యాడ్ చేసుకొని కాలిస్తే కనుక పిల్లలకు కూడా టేస్టీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుందండి. సో ఇది బాక్స్లో పెట్టినా లంచ్ బాక్స్లో పెట్టినా సో నెయ్యితో కాలుస్తున్నాం కాబట్టి సాఫ్ట్గా ఉంటుందన్నమాట మధ్యాహ్నం వరకు. సో పిల్లలైనా ఈజీగా తినేస్తారండి. సో ఇంకా దీంట్లోకి మన కర్రీ కావాలంటే నాన్ వెజ్ అయితే పిల్లలు ఆబ్వియస్లీ ఇష్టంగా తినేస్తారు. సో నాన్ వెజ్ లేదు అనుకుంటే వెజ్ కర్రీ అయినా పెట్టుకోవచ్చు, ఏ కర్రీ అయినా తినొచ్చండి. మామూలుగా మనం చపాతీలో ఎలా తింటామో సేమ్ అలాగే ఇది కూడా, ఏ కర్రీ అయినా బాగుంటుంది ఇందులో. సో ఇంకా మీరు పిల్లలు తినాలి అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, పూరీ కానీ చపాతీ కానీ. సో విత్ నాన్ వెజ్ పెడితే పిల్లలు ఇంకా ఎక్కువే తింటారు. సో ఇలా టూ సైడ్స్ చపాతీ కూడా మంచిగా కాల్చుకోండి. అండ్ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతో కాల్చుకోవచ్చు, బట్ నెయ్యి వేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అని చెప్పి నేను నెయ్యితో కాల్చుకుంటున్నానండి. సో నేను వన్ వీక్ నుంచి ఈ వన్ వీక్ నుంచి మొత్తం రాగితోనే రెసిపీస్ అన్నీ చేస్తున్నాను. సో మీకు నచ్చే ఉంటున్నాయి అనుకుంటున్నాను. సో లాస్ట్కి ఇది అండి, నేను రాగి పిండితో పూరి అండ్ రాగి పిండితో చపాతీ. సో ఒక చికెన్ కర్రీ అండ్ ఇంకొకటి వెజ్ కర్రీ లైక్ బెండకాయ పెట్టాను. సో చూడండి, నేను ఇప్పుడు మీకు ఒక పూరి చూపిస్తున్నాను. అండ్ ఇది హార్డ్గా ఉంటుంది అనుకుంటారు, బట్ అంటే ఇలా గట్టిగా ఉంటుందేమో అనుకుంటారు, లేదండి చూడండి సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది మనము ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోదన్నమాట.
అంటే ఇప్పుడు మామూలుగా పూరీలకి కొన్ని కొన్ని పూరీలు చేసినప్పుడు కొంతమందికి ఇలా ఫుల్గా ఆయిల్ పట్టేస్తూ ఉంటుంది కదా, బట్ దీనికి ఆయిల్ కూడా ఏం పట్టదండి. హ్యాపీగా ఎన్ని పూరీలైనా తినేయచ్చు, ఈజీగా డైజెషన్ అవుతుంది. రాగి పిండి కూడా మనం ఫస్ట్ కొద్దిసేపు నానబెట్టాం కాబట్టి, అంటే పిండి కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానింది కాబట్టి అక్కడ సాఫ్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి పూరీలకి, సో అది కూడా ఈజీగా మంచిగా ఫ్రై అయిపోయి మంచి టేస్ట్తో ఉంటుందండి. సో చపాతీ కూడా చూడండి సాఫ్ట్గా ఉంది. అండ్ నెయ్యితో చేశాను కాబట్టి నేను సాఫ్ట్గా ఉంది. సో ఇప్పుడు కొంచెం చపాతీ కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో వెజ్ కావాలంటే వెజ్ కర్రీ, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ కర్రీ, మీ ఇష్టం అండి, దేంతో అయినా తినొచ్చు. అండ్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అసలు. మీకు ఏం తేడా ఏం తెలియదండి, ఓన్లీ కలర్ ఒకటే కనిపిస్తుంది పిల్లలకి. బట్ సంథింగ్ డిఫరెంట్గా ఉందని పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. మన ఎయిమ్ ఏం ఎయిమ్ ఏంటి అంటే మెయిన్గా పిల్లలు తినాలి. సో పిల్లలు రాగి తినాలి అంటే ఇలా రాగి పిండితో చేసి చూపియండి రెసిపీస్, మీ పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఇదండి ఈరోజు ragi puri and ragi chapati recipe. మీకు నా వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీరు నేను చేసిన రాగి పిండితో రెసిపీస్ ఏదైనా ట్రై చేసి ఉంటే కనుక మీకు ఎలా వచ్చింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు చేసినప్పుడు నేను చూపించినట్టుగానే చేయండి. సో మీకు మంచి వచ్చిందా లేదా, ఎలా వచ్చింది అన్నది చూపించండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీరు చూడొచ్చు ఆయిల్ కూడా అసలు ఏం పట్టలేదు పూరీలకి. సో ఇది అండి ఈరోజు వ్లాగ్, ragi puri and ragi chapati. So ragi idli కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా ట్రై చేయొచ్చు. సో ఫైనల్గా ఇదండి ఈరోజు recipe. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Now don't forget to like, share and subscribe my channel.